భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరు పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేదురు. ఎవరి పేరు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు లేదో వారు నిత్య నరకాగ్నికి గురి అవుతారు. మనం ఇంకా ముందు దినాల్లో మనం చూస్తాం. మన పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. ప్రియులారా, ఎప్పుడు జీవగ్రంథంలో రాయబడాలని ఉంది ఇక్కడ? జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటి అనగా, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల అంటే సృష్టి ఆరంభంలోనే యేసు ప్రభు వారు వధించబడ్డాడా అని అడగడానికి అవకాశం ఉంది. చాలామంది అనుకుంటారు, ఆదాము పాపం చేసిన తరువాత యేసు ప్రభు వారు రక్తం చిందించవలసి వచ్చింది. ఆదాము పాపం చేసిన తరువాత మానవుడు పాపం చేస్తూ వచ్చాడు. మానవుని యొక్క పాప పరిహారానికి గొర్రెపిల్ల వలె యేసు ప్రభు వారు సిలువలో రక్తాన్ని చిందించారు. నా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. ప్రియులారా, అందుకనే పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ కూడా చెప్పారు, ఏమిటి అనగా, జగత్తు పునాది వేయబడక మునిపే యేసు ప్రభు వారిలో నిన్ను నన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం అండి. ఏదో చదువుకున్న తరువాత, ఆస్తిపాస్తులు సంపాదించిన తరువాత, మేడలు మిద్దెలు కట్టుకున్న తరువాత ఈ అబ్బాయి లేక ఈ అమ్మాయి నాకు పనికొస్తుంది అని చెప్పి దేవుడు నిన్ను ఏర్పరచుకోలేదు. ఒక పేద కుటుంబంలో నేను జన్మించాను అండి, నేను దేవునికి ఏమి పనికొస్తాను, ఏ విధంగా పనికొస్తాను? సరేలే, ఏదో ఈ అబ్బాయి చదువుకున్నాడు అని చెప్పి నా చదువును బట్టి కాదు, నా పేదరికాన్ని బట్టి కాదు, నా స్థితిని బట్టి కాదు, జగత్తు ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క రక్తంలో నా ప్రియ ప్రభు నన్ను కడిగాడు, రక్షించాడు. కాబట్టి ఆ ప్రభు నన్ను వాడుకోవడానికి జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నిండు హృదయంతో రెండు చేతులు జోడించి ఆ ప్రభు వారిని స్తుతించాలి, ఆరాధించాలి, కొనియాడాలి. దేవుని నామానికి స్తోత్రం. ఎవడైనను చెవి గలవాడైతే వినుగాక. మనకు చెవులు ఉన్నాయి. పదే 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 యోహాను భక్తుడు సంఘాలకు రాస్తూ ఈ మాట చెబుతూ వచ్చారు, ఎవడైనను చెవి గలవాడైతే వినుగాక. మనం వింటాం, ఒక చెవిని వింటాం, ఇంకొక చెవిని వదిలిపెట్టేస్తాం. నేను పదే పదే చెబుతున్నాను కదూ, వాక్యాన్ని విన్నారు, ఒక అరగంట మీరు వాక్యాన్ని వింటారు, ప్రసంగికుడిని మెచ్చుకుంటారు, ప్రసంగాలు మెచ్చుకుంటారు, కానీ వాక్యం ప్రకారం జీవించడానికి మాత్రం ఇష్టపడరు. అనేక పర్యాయాలు వాక్యాన్ని వింటాం, దైవజనుడు ఏం చెప్పాడు అని అంటే ఏం చెప్పాడు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. Body present and mind is absent అన్న రీతిగా జీవిస్తూ ఉంటాం. చాలా విచారకరమైన సంగతి ప్రియులారా. అందుచేతనే యోహాను భక్తుడు ప్రతి సంఘానికి వ్రాస్తూ ఆయన చెప్పిన మాటలు మనకు తెలుసు అండి. దయచేసి మీరు చదవాలని నేను మనవి చేస్తున్నాను. 7 సంఘాలకు 7 రీతులుగా ఆయన హెచ్చరిస్తూ వచ్చాడు.
మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి.
हमारे जीवन में कभी कभार देखो,
నీ లైఫ్లో ఫిజికల్గా పరీక్షలున్నా,
तुम्हारे जीवन में जो शारीरिक समस्याएं हैं,
ఆధ్యాత్మిక పరీక్షలున్నా, చదువులలో పరీక్షలున్నా, కుటుంబ జీవితాల్లో పరీక్షలున్నా, దేవుడు నిన్ను అడుగుతున్నప్పుడు నువ్వెందుకింత బాధలో ఉన్నావు, నువ్వెందుకింత నిరాశలో ఉన్నావు, నీకెందుకింత భయంలో ఉన్నావు, నువ్వు దేవుడు నిన్ను అడిగినప్పుడు నువ్వు సూటిగా నువ్వు జవాబు చెప్తే
आध्यात्मिक परीक्षाएं हैं, या पढ़ाई में परीक्षा में, या पारिवारिक परीक्षाओं में, परमेश्वर जब आपको पूछता है, तू क्यों इतना तकलीफ में, तू क्यों इतना निराश में, तू इतना डर में क्यों है? अगर आपको जब परमेश्वर पूछते तुम सीधे जवाब दोगे ना, परमेश्वर आपको उद्धार करेगा, परमेश्वर तुम्हें संभालेगा, तुम्हारी आंसू को पोंछेगा,
దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ జీవితంలో ఉన్న మనుషులని మనస్తత్వాలని మార్చగలిగిన దేవుడు.
तुम्हारे जीवन के मनुष्यों के मनुष्य तत्व को बदल देगा।
అంత గొప్ప దేవుడు మన దేవుడు అని మనకు తెలిసినా
उतना बड़ा परमेश्वर होने के, बड़ा होने के बाद ये मालूम हो के भी हम तो
మనము మాత్రము దేవుడిని నమ్మకుండా జీవిస్తున్నాం.
परमेश्वर के ऊपर बिना विश्वास के जी रहे।
దేవుణ్ణి మనం మోసం చేయొచ్చు అనే విధంగా జీవిస్తున్నాం.
हमको दिन प्रतिदिन परमेश्वर को धोखा ही देते हैं।
మన జీవితాల్లో దేవుడి నుంచి దాచుకొని మనం ఏదైనా చేయొచ్చు అనే విధంగా జీవిస్తున్నాం.
हम ऐसे सोच रहे हैं ना परमेश्वर क्या देखता है ना, उसको छुप छुप के करते हैं काम।
ఇక్కడ ఇంత గొప్పగా మనం ప్రార్థన చేస్తున్నా
इधर हम इतना बड़ा प्रार्थना कर रहे हैं,
దేవుడు ఇక్కడే కాదు మనల్ని చూసేది.
परमेश्वर यहीं पे नहीं देखता है।
దేవుడు ఈ ప్రాంగణం నుంచి బయటకు వెళ్ళాక కూడా దేవుడు చూస్తాడు.
ये जरा सा थोड़ा आप डेवड़ी से बाहर जाए, वहां पे भी हमारा नजर रहता है।
దేవుడు నిన్ను ఏ విధంగా చూస్తున్నాడంటే, నువ్వు మనుషుల కళ్ళు కప్పొచ్చేమో
परमेश्वर आपको कैसे देखता है? आप मनुष्यों के आंखों को धोखा दे सकते हो, लेकिन परमेश्वर को धोखा नहीं दे सकते,
కానీ దేవుడికి మోసం చేయలేవు. ఎందుకంటే ఆయన నీ బాధనే కాదు, నీ కన్నీరే కాదు, నీ పాపాన్ని కూడా చూస్తున్నాడు,
क्योंकि वो आपके तकलीफ ही नहीं, आंसू ही नहीं, तुम्हारे पाप को भी देखता है, तुम्हारे झूठ को भी देखता है, तुम्हारी बुरी आदतों को देखता है।
నీ అబద్ధాలని చూస్తున్నాడు, నీ వ్యసనాలను కూడా చూస్తున్నాడు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో
तुम की जीवन में कौन सी बुरे लत में लगे हो परमेश्वर जानता है।
దేవుడు చూస్తున్నాడు. కానీ దేవుడికి నువ్వు సూటిగా దేవుడు వేసిన జవాబుకి నువ్వు సవాలైన సమాధానం చెప్తే
अगर परमेश्वर के पूछे हुए सही प्रश्नों का जवाब तू दे दिया,
నీ ఉన్న పరిస్థితుల్లోంచి దేవుడు నిన్ను లేవనెత్తునుగాక.
आमीन, तू जो परिस्थिति में हो उसमें से वो ऊंचा उठाएगा।
దేవుడు నీ కన్నీరుని తుడుచునుగాక.
परमेश्वर तुम्हारे आंसुओं को पोंछ देवे।
నీకున్న వ్యసనాల నుంచి దేవుడు విడుదల దయచేయునుగాక.
आमीन। तुम्हारे बुरी आदतों से परमेश्वर तुम्हें छुड़ाए।
నీకున్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు నీకు విడుదల దయచేయునుగాక.
तुम्हारे हर एक आर्थिक समस्याओं से परमेश्वर तुम्हें उभार ले।
అంత గొప్ప దేవుడు మన దేవుడు అన్నప్పుడు
उतना महान परमेश्वर होने पर भी
మన జీవితాల్లో దేవుడు వేసిన ప్రశ్నకి మనం జవాబు సరిగ్గా ఇవ్వము.
हमारे जिंदगी में परमेश्वर पूछे हुए सवालों का जवाब देते ही नहीं है।
మనం కారణాలే చెబుతుంటాం.
हम खाली कारण ही बताते हैं,
మన జీవితాల్లో వీరిపై వారిపై నిందలు వేస్తుంటాం.
हम खाली जुर्माना लगाते हैं, ये वो देखो इसके ऊपर उसके ऊपर ऐसे बोलते हैं।
వాడు వల్ల వీడి వల్ల అనే మాటలే మాట్లాడుతుంటాం. కానీ
हम खाली यही बोलते हैं, दोष देते, देखो इसके वजह से, इसके वजह से, इसके वजह से।
మన జీవితాల్లో మన మీద మనము, దేవా నేను ఇలాంటి వాణ్ణి, నేను ఇలాంటి దానిని, నా జీవితాన్ని నేను సరిదిద్దుకుంటాను, నా జీవితాన్ని బాగు చేసుకుంటాను, నేను తప్పు చేశాను, నేను పాపము చేశాను, నన్ను క్షమించు అని నువ్వు చెప్పగలిగితే
हमारे जिंदगी में हम अपने ऊपर, परमेश्वर मैं ऐसा हूं, क्या मैं ऐसी हूं? मेरे जीवन में मैं अपने आप को सुधारूंगा, मेरे जीवन में सुधार लाऊंगा। मैंने गलती किया, मैंने पाप किया, मुझे माफ कर। आप अगर ऐसा बोलोगे,
దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు.
परमेश्वर तुम्हारे जीवन को बदलेगा।
నీ జీవితంలో ఎలాంటి పరీక్షనైనా
तुम्हारे जीवन में कहीं भी परीक्षा हो,
నీ జీవితాన్ని ఈ విధంగా మార్చగలిగిన దేవుడు.
तुम्हारे जीवन को सरलता से निकाल देगा।
మీరు.